Hi guys welcome to my channel. ఈరోజు అయితే మనం Home made parani అయితే చేసుకుందాం. నేనైతే పెట్టేసుకున్న కాళ్ళకి చేతులకి మా తమ్ముడికి అయితే నేనైతే పెట్టేసుకున్నాను ఇట్లా.
ఈ parani ప్రిపేర్ చేయడానికి ఏమేమి యూజ్ చేసావు?
పారానికి ఏమేమి ప్రిపేర్ చేసింది చెప్పు.
ఫస్ట్ మనం కుంకుమ తీసుకొని తర్వాత పారాషూట్ ఆయిల్ పోసి కలుపుకుందాం.
ఇంకా తర్వాత?
దాని తర్వాత ఏమీ వేయలేదు.
ఒక ఇయర్ బడ్ తీసుకొని కలిపేసా అట్లా చెప్పాలి.
మంచిగా పెట్టు.
ఛానల్ చూసే
మగపిల్లలు parani పెట్టుకుంటారా అసలు?
ఆ, మామ పెళ్ళప్పుడు మామ పెట్టుకోలే.
ఈ ఈ parani వాళ్ళ తమ్ముని కానీ చేసా ఫ్యాన్స్.
పెళ్లి కొడుకు పెట్టుకుంటాడు. విక్కీ చూడు, హాయ్ చెప్పు.
హలో.
ఏం పెట్టుకుంటున్నావు విక్కీ?
వారం.
parani.
అయ్యా.
నా కోసం తయారు చేసింది.
ఉమ్, చెప్పు విక్కీ, ఎక్కడిది parani నీకు?
ఆ?
parani ఎక్కడిది నీకు?
మా అక్క ఇక్కడ వచ్చేసింది.
ఏమేమి వేసింది parani?
కొంచెం
కుంకుమ పారాషూట్ ఆయిల్
ఉమ్,
కలిపి పెట్టుకోవాలి.
ఉమ్, ఓకే. మరి నువ్వు మగపిల్లోడు parani పెట్టుకుంటారా అసలు?
మళ్ళీ
ఆ, పెట్టుకుంటాం.
ఎవరు చెప్పారు?
మళ్ళీ చెప్పు.
ఆ,
ఉమ్, పెట్టుకోకూడదుగా.
పెట్టుకో.
gorintaku పెట్టుకోమంటే పెట్టుకోగా, parani ఎట్లా పెట్టుకుంటాను?
నాకు gorintaku ఇష్టం లేదు.
ఇష్టం లేదా?
ఆ,
మరి parani ఎర్రగా ఉంటుందిగా.
parani parani పిచ్చి కలర్లో
parani కంటే గోరింటాకే మంచిదిగా న్యాచురల్గా. ఉమ్?
ఇదే మంచిది, టెన్ కేసి వస్తుంది, అదొక రోజులో పోతుంది.
గోరింటాకే ఎక్కువ రోజులు ఉంటుంది, parani హాఫ్ అన్ అవర్లో పోతుంది.
అవును.
ఉమ్.
ఒక టూ డేస్ అయినా ఉంటే వెనక్కి
ఏ క్లాస్ విక్కీ నువ్వు?
ఫస్ట్.
First class. Tables వచ్చా?
ఫోర్ టేబుల్
మంచి పెట్టు.
ఫోర్ టేబుల్ వరకే వచ్చా? ఉమ్, గుణింతాలు?
గుణింతాలు కా.
కా కానా?
గా గా.
ఇంకా గా దగ్గరే ఉన్నావా?
కాదు, చా చా.
ఉమ్.
మళ్ళీ చెప్పు.
నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
అయాన్.
ఉమ్. ఏ ఊరు రాయాంది?
గార్లొడ్డు.
గార్లో వెళ్ళినావా ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి?
ఆ బోర్డు
బర్త్డేకి వెళ్ళినావా? ఏం గిఫ్ట్ తీసుకెళ్ళినావు?
పులి బొమ్మ.
పులి బొమ్మ నచ్చిందా వాడికి?
ఏమో చెప్పలేదు.
అడగలేదా నువ్వు? అడగాలిగా.
అడిగితే కన్ను పోయిందంట.
ఉమ్. పోయిందా అప్పుడే?
ఆ, ఆ.
ఓ.
వాళ్ళ జున్ను ఉన్నాడు.
నువ్వు ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్కి జంప్ చేసినావు?
యూకేజీ నుంచి ఫస్ట్కి.
ఎందుకు ఎల్కే యూకేజీ నుంచా? ఎల్కేజీ నుంచా యూకేజీ నుంచా?
ఓకే.
యూకేజీ నుంచి జంప్ చేశా.
యూకేజీ ఎందుకు చదవలే మరి?
అప్పుడు అంత.
నాది ఏజ్.
ఎక్కువ క్లాస్ తక్కువ.
బాయ్
ఏజ్ ఎక్కువ ఎందుకైంది మరి? లేట్గా వెళ్ళినావా స్కూల్కి?
ఆ, అవును.
లేట్గా ఎందుకు వెళ్ళినావు మరి?
యూకేజీ అప్పుడు మా అక్క పోయేటప్పుడు నేను వేసిన నర్సరీ కాళ్ళకు పెట్టానా?
ఆ, ఈడ పెట్టు
అక్కే క్లాసు?
స్టార్ట్. ఇంగో ఈడ పెట్టు పెట్టుకోవచ్చు
కాళ్ళకు పెట్టానా
అబ్బాయిలు కాళ్ళగా పెట్టుకోరు.
ఈ చేతికి
ఇగో ఇట్లా పెట్టు
రెండు చేతులు పెట్టుకుంటే దురద పెట్టినప్పుడు ఎట్లా గోక్కుంటావు?
రెండు చేతిలో పెట్టుకో కానీ కాళ్ళకు కుదురు అందరు నవ్వుతారు.
పెట్టుకున్నాడు పెట్టుకున్నావు ఎందుకు విక్కీ? కాంచనా కూడా అంత అంత రెడ్ అంటే బాగా ఇష్టం. నువ్వు కాంచనా కదా విక్కీ?
ఇంకో ఈ గోళ్ళ కన్నా ఉంటుంది.
ఛీ బ్యాడ్ బాయ్ గోర్లా కూడా వేయించుకుంటాడు ఏదవ.
నాకు పెట్టు.